అందరికీ నమస్కారం అండి. లీప్ యాప్ గురించి చూద్దాము. ముందుగుండా మనము మన పాత అటెండెన్స్, స్కూల్ అటెండెన్స్ యాప్ని అన్ఇన్స్టాల్ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే కొత్తది మనకి యాప్ పనిచేస్తుంది. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మరలా మనము స్కూల్ అటెండెన్స్ అనే ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేయాలి. అప్పుడు మనకి లీప్ యాప్ అనేటటువంటిది వస్తుంది. స్కూల్ అటెండెన్స్ యాప్నే మనకి లీప్ యాప్గా అప్గ్రేడ్ చేశారు. ఓపెన్ పైన క్లిక్ చేయాలండి. అప్పుడు ఈ రకంగా ఓపెన్ అవుతుంది. డిపార్ట్మెంట్ పైన క్లిక్ చేయాలండి. ఈ రకంగా ఎలో అడుగుతుంది. అన్ని ఎలోస్ కొట్టేసిన తర్వాత మనం పాత అటెండెన్స్ యాప్ తాలూకా ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ఇస్తాము. స్కూల్ అటెండెన్స్ యాప్ తాలూకా క్రెడెన్షియల్ ఇచ్చి లాగిన్ పైన క్లిక్ చేస్తాము. యూజ్ లాగిన్ పైన క్లిక్ చేస్తాము. అప్పుడు ఈ రకంగా ఓపెన్ అవుతుంది. టీచర్ పైన క్లిక్ చేస్తామండి. అప్పుడు ఈ రకంగా వస్తుంది.
ఈ క్లౌడ్ సింబల్ పైన క్లిక్ చేయాలండి.
ఇక్కడ సింక్ పైన క్లిక్ చేయాలండి.
ఇవన్నీ మనకి తెలిసినవే.
ఎంప్లాయ్ అటెండెన్స్, స్టూడెంట్ అటెండెన్స్ పైన క్లిక్ చేస్తాము. ఇదివరకట్లాగే గ్రీన్ కలర్లో రైట్ మార్కులు వస్తాయి. ఇప్పుడు బ్యాక్కి వెళ్తామండి, వెనక్కి వెళ్తాము.
ఈ యాప్లో teacher attendance, student attendance, MDM inspection, marks అన్నీ కూడా ఈ యాప్లోనే పెట్టడం జరిగిందండి.
ఈ రకంగా వస్తుందండి. మరలా మనము టీచర్ పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి సర్వీసెస్ అనేటటువంటిది కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి. ఇప్పుడు అటెండెన్స్ పైన క్లిక్ చేయాలి. అటెండెన్స్ పైన క్లిక్ చేయాలండి. ఈ రకంగా మనకి అటెండెన్స్ అనేటటువంటిది వస్తుంది. ఎఫ్ఆర్ఎస్ పాత అటెండెన్స్ యాప్లో విధానంగానే మనము వేసినటువంటి ప్రతి నెల యొక్క డేట్ యొక్క అటెండెన్స్ని మనము తెలుసుకోవచ్చును. ఈ విధంగా పాత సిస్టమే.
ఇప్పుడు స్టూడెంట్స్ అటెండెన్స్ కోసము వెనక్కి వచ్చి
స్టూడెంట్ పైన క్లిక్ చేయాలి. ఈ అడుగున ఉన్న యాక్షన్ పైన క్లిక్ చేయాలి.
అటెండెన్స్ పై క్లిక్ చేయాలి.
ఈ రకంగా మనకి వస్తుంది. స్టూడెంట్ అటెండెన్స్ అనేటటువంటిది 8:30 నుండి 5 PM వరకు మనకి వస్తుంది. పైన ఉన్నటువంటి ఇక్కడ మనం క్లిక్ చేయాలి.
MDM కోసము
ఈ రకంగా మిడ్ డే మీల్ అనేటటువంటిది వస్తుంది. దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేయాలి. అప్పుడు ఈ రకంగా వస్తుంది. ఇక్కడ మనము హెడ్ మాస్టర్ ఫీడ్ చేయాలి. హెడ్ మాస్టర్ పైన క్లిక్ చేసిన తర్వాత గో పై క్లిక్ చేయాలి. అప్పుడు మనకి MDM అనేటటువంటిది ఫీడ్ అవుతుంది.
MDM ఇన్స్పెక్షన్.
Thank you అండి. Thank you one and all. Thank you sir.